హలో అండి అందరికీ, welcome back to our channel Manusha vlogs. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. అయితే ఇది వచ్చేసి ఫ్రైడే రోజు పూజా వ్లాగ్ అనమాట. ప్రతిరోజు ఇలానే చేస్తాము, కానీ ఫ్రైడే కాబట్టి ఇంకా కొంచెం తొందరగా లేచి అన్ని పనులు చకచకా చేస్తున్నాను. మా శివ మాలలో ఉన్నాడు కాబట్టి ఇంకా లేవలేదు, ఎందుకంటే ఇంకా టైం కాలేదు కాబట్టి. అంతలోపు నేనైతే పూజకు అన్నీ సిద్ధం చేసి ఉంచుతానన్నమాట. ఇక్కడైతే మాకు సపరేట్గా పూజా రూమ్ లేదు కాబట్టి ఇంకా రోజు నిలబడి పూజ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. గ ఇప్పుడంటే శివమాలలో ఉన్నాడు కాబట్టి కనీసం గంట అన్న అవుతుందన్నమాట పూజ అంతా కంప్లీట్ అయ్యే లోపల. అంతసేపు నించొని చేయడానికి చాలా ఇబ్బంది అవుతుందనేసి ఈ విధంగా మేమైతే టేబుల్ పెట్టుకొని టేబుల్ మీద అయితే దేవుళ్ళని అన్నిటినీ పెట్టుకున్నామన్నమాట.
ఉన్నామన్నమాట.
రోజు ఇదే విధంగానే పూజ చేస్తాము. కాకపోతే ఈరోజు స్పెషల్ ఏంటంటే ఫ్రైడే కాబట్టి ఇంకా తొందరగా లేచి పూజ పనులు అయితే స్టార్ట్ చేశానన్నమాట. మా శివ లేచేసరికి నేను అన్నీ రెడీ చేసి పెడితే మా శివ వచ్చి ఇంకా దీపం అంటించుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. అందుకని తొందరగా లేచి ఇంకా పూజ ఫోటోలు పెట్టుకున్నాం కదండి, దేవుళ్ళ ఫోటోలు పెట్టుకునేటివంతా అక్కడ అక్షింతలు అవన్నీ ఉంటాయి కాబట్టి అదంతా క్లీన్ చేసి పూజా సామాగ్రి అంతా క్లీన్ చేసి బొట్లు పెట్టి ఒత్తులు చేసి ఆయిల్ వేసి దాంట్లోనే అక్షింతలు వేసి అన్నీ రెడీ చేసి ఉంచుతానన్నమాట. అయితే నాకు రోజు తలస్నానం చేయడం వల్ల తుమ్ములు అయితే విపరీతంగా వస్తున్నాయి అన్నమాట. జలుబు కూడా మొన్న ఊరు మా ఊరికి వెళ్ళినప్పుడు నీళ్ళు చేంజ్ అయ్యాయి కదా, వాటి వల్ల కూడా తుమ్ములు విపరీతంగా వస్తున్నాయి. అందుకని ఇంకా ఒక కర్చీఫ్ కూడా పక్కన పెట్టుకొని ఉన్నానన్నమాట. ఇంకా ఈ తుమ్మినప్పుడల్లా మళ్ళీ లోపలికి రావాలి, నీళ్ళు నెత్తి మీద ఎదుర్చుకొని మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పండి అబ్బా ఈ తుమ్ములు రాకుండా. నాకైతే ఇది చాలా పెద్ద టాస్క్ అయిపోయింది తుమ్ములతోటి, అస్సలు పోవట్లేదు. దగ్గర దగ్గర వన్ ఇయర్ నుంచి తుమ్ములు కంటిన్యూస్గా తలస్నానం చేసినప్పుడల్లా తుమ్ములు వస్తూనే ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని కర్చీఫ్ పక్కన పెట్టుకొని ఉన్నా అనమాట. ఇంకా ఇవన్నీ చేసేసరికి అయితే చాలా టైమే అయిపోయింది. ఇంకా బయట అదేవిధంగా కడపకు కూడా పసుపు కుంకుమ అంతా పెట్టేశానమాట. ఇప్పుడు ఇంకా శివమాలలో ఉన్నాడు కాబట్టి ఎప్పుడైనా సరే పసుపు బొట్టులాగా పెట్టేదాన్ని. ఇంకా ఇప్పుడు మాలలో ఉన్నాడు కాబట్టి మొత్తం కడపకంతా పసుపు అంతా అంటించి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు పెట్టి అయితే ఇంకా గడప పూజ కూడా చేసుకున్నాను అనమాట. ఈరోజు ఫ్రైడే కదండి, ఫ్రైడే అంటేనే ఫస్ట్ అయితే ఫ్రైడే అంటే ఏమో అనుకునేదాన్ని, ఇప్పుడైతే నాకు ఫ్రైడే వచ్చిందంటే అసలు ఒక పండగలాగా చేసుకోవాలనిపిస్తుంది. ఏంటో కానీ ఫ్రైడే రోజు మంచిగా పూజ చేసుకొని మంచిగా ఇల్లంతా ధూపం వేసుకుంటే ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అబ్బా నాకైతే. ఇక్కడైతే పువ్వులు తెచ్చారు. నాకు మన ప్రాణం ఏమిటికైనా అలవాటు అయిందనుకో అసలు అవి లేకపోతే ఏదో లేనట్టు అనిపిస్తుంది. నిన్న మొన్న మొన్న అసలు పువ్వులు తీసుకొని రమ్మంటే మా శివకేమో మర్చిపోతున్నాడు. సరే ఫోన్ చేసి చెప్తే సరే తెస్తానంటున్నాడు, కనిపించట్లేదు వచ్చే దారిలో అని చెప్తున్నాడు. నాకు పువ్వులు లేకపోతే అసలు పూజకి ఏదో లోటు ఉన్నట్లు అనిపిస్తుంది. మొత్తానికి నిన్నైతే పువ్వులు తెచ్చాడు, కానీ ఆ లైట్ ఫోక్సింగ్లకి కొంచెం వాడిపోయి కొంచెం మంచిగా ఉన్నాయన్నమాట. ఇంకా మంచి పువ్వులను ఒక్కటి ఇంకా దేవుళ్ళకైతే పెడుతున్నానండి. ఇక్కడ గులాబీ పువ్వులేమో బాగున్నాయి, చామంతి పువ్వులేమో కొన్ని కొన్ని వాడిపోయినాయి. ట్వంటీ రూపీస్ తెచ్చాడు, చాలా ఇచ్చాడు. కానీ ఏం చేయాలి చెప్పండి, మంచివి ఒక నాలుగు ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉండేటివి. వాడిపోయినటివి కవర్ నిండాగా వేసి ఇచ్చినా ఏం లాభం ఉంటుంది చెప్పండి. నేను అదే చెప్పాను, నెక్స్ట్ టైం తెస్తే మంచివి ఒక ఐదు ఇచ్చినా పర్లేదు, మంచి పూలు తీసుకుందా ఫ్రెష్ అని చెప్పానమాట. పూజకి పువ్వులు పెట్టుకొని పూజ చేస్తే నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది అబ్బా. అదేంటో కానీ తెలియని ఆనందం అనమాట. పూజ గది నిండుగా కనిపిస్తుంది పువ్వులు పెడితే. ఇంకా ఫస్టే బయట కూడా నీళ్ళు కొట్టేసాను కాబట్టి ఈ పాటికి ఆరిపోయింది. ఇంకా తులసమ్మకైతే రోజు పసుపు కుంకుమ పెడతానమాట. పసుపు కుంకుమ పెట్టి పువ్వులు పెట్టి అలంకారం అయితే చేశానండి. అయితే శుక్రవారం శుక్రవారం నేను తులసి ముందర పసుపుతో అలికి ముగ్గులు అయితే పెట్టుకుంటానన్నమాట. ఈరోజు ఇంకా ఫ్రైడే కాబట్టి మొత్తం పసుపుతో అలికి ముగ్గులు అయితే పెడుతున్నానండి. నన్ను ఎప్పుడు కానీ తులసమ్మ దగ్గర అష్టదళ పద్మమే వేస్తానన్నమాట. నాకు ఫస్ట్కి ఇది అష్టదళ పద్మం అనుకోలేదన్నమాట, అంటే మన మామూలుగా ఫ్లవర్ అనుకున్నాను. వేయడానికి చాలా ఈజీగా ఉంది కదా, అందుకని ఫ్లవర్ లాగా వేసేస్తున్నా. ఒకసారి ఇంకా ఫోన్లో చూస్తే అష్టదళ పద్మం అంటే ఇదే వచ్చిందనమాట. ఓ అష్టదళ పద్మం అంటే ఇదే ముగ్గా అని అప్పుడు అర్థమైంది. డైలీ ఒకటే వేస్తానండి, అదే ముగ్గే వేస్తాను అనమాట, అష్టదళ పద్మం ముగ్గే, వేరేది ఏమి వేయను తులసమ్మ దగ్గర, అదొక్కటే వేస్తాను. మధ్యలో ఇంకా కలర్స్ ఉంటుంది కదా, పసుపు కుంకుమ, అది ఆ ఆరెంజ్ కలర్ ఎల్లో కలర్ అయితే వేసేస్తాను, పసుపు కుంకుమలా ఉంటుందనేసి. ఇంకా బయట చీకటిగానే ఉంది, ఇంకా ముగ్గు పెట్టేసి వంటకి స్టార్ట్ చేద్దామనేసి అయితే బయట కూడా ముగ్గు పెట్టేస్తున్నా అనమాట. ఇంకా నా ఈరోజు ఫ్రైడే కాబట్టి ముగ్గు కూడా కొంచెం ఫ్రై స్పెషల్గా వేద్దామనేసి ఫోన్లో చూసి మరి ముగ్గు వేస్తున్నాను అనమాట. ఏదో సింపుల్గా వేస్తున్నాను, పెద్దదేం కాదు. రోజు డైలీ వేసి వేసిన ముగ్గులు వేస్తే నాకు కూడా ఏదో అనిపిస్తుంది. కొత్త ముగ్గులు వేస్తాను అనుకో, ఒక రెండు మూడు సార్లు పోయి చూసుకుంటాను అనమాట, ముగ్గు ఎట్లుంది ఎట్లుందనని.
అదేంటో సాటిస్ఫాక్షను, ముగ్గు బాగుందా లేదా అనేసి. ఏదో చిన్న ముగ్గు అయితే నైటే చూసి పెట్టుకున్నా ఫోన్లలో, అందుకని ఉదయాన్నే వేస్తున్నా అనమాట. కలర్స్ అలానే ఉన్నాయి సంక్రాంతికి తెచ్చినవి, అందుకని మధ్యలో పసుపు, అదే అండి ఎల్లో కలరు, ఆరెంజ్ కలరు, గులాబీ కలర్ అయితే నింపేశాను. ఇంకా ఈ లోపల మా శివ లేచి స్నానం చేస్తున్నాడు. నేను అంత లోపల ఇంకా తులసమ్మ దగ్గర దీపం పెట్టి అగరబత్తీలు అయితే అంటించి నైవేద్యం అయితే పెట్టేస్తానమాట. ఇంకా లోపలైతే నేనేమి దీపం పెట్టాను, మా శివయ్య వచ్చి ఇంకా దీపం పెట్టుకొని శివయ్యకి అభిషేకం చేసి పూజ చేసుకుంటాడనమాట. ఈ లోపల నేనైతే ఇంకా మా శివ వెళ్ళే లోపల పూజ అయ్యి వెళ్ళిపోతాడనమాట. ఇంకా అంత లోపల నేను శివ కోసం భిక్ష అయితే రెడీ చేయాలి కాబట్టి ఇంకా వంటకైతే వచ్చేసానమాట. ఈరోజు గుత్తొంకాయ పులావ్ చేయాలనుకుంటున్నా. రోజు ఒకటే చేసి చేస్తే ఏం తినాలనిపిస్తుంది, తినేది ఒకటే పూట కాబట్టి ఇంకా అందుకని గుత్తొంకాయ పులావ్ అయితే చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే పల్లీలను నువ్వులను వేపి మిక్సీలో పెట్టేసుకున్నా, ఎందుకంటే అవి చల్లారుతాయి అన్నమాట. చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి కాబట్టి. ఇంకా ఈ లోపల మళ్ళీ స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ పోసుకున్న తర్వాత ఇది మసాలా దినుసులు వేసి దాంట్లోనే పచ్చిమిర్చి క్యారెట్ అయితే వేసాను అనమాట. క్యారెట్ వేసేటప్పుడు నా కంట్లలో వచ్చి అది మసాలా దినుసు ఒకటి పడిందబ్బా, చాలా మంట పుట్టింది. అందుకని ఇంకా ఎప్పుడైనా సరే మనం వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. దాని మీద ఒక క్యాప్ పెట్టి ఆయిల్లో ఏమన్నా వేయాలి, లేకపోతే మూతికొచ్చి ఎగురుతుంది. నాకైతే ఈరోజు కళ్ళల్లో పడింది బాగా. ఇంకా ఒక సైడ్ ఇంకా రైస్కి పెట్టేశాను, పులావుకి అయితే పెట్టేసి ఇంకొక సైడ్ ఇక్కడ మనం ఏపి పెట్టాం కదా నువ్వులు పల్లీలు, అవి అయితే చల్లారిపోయినాయి. దాంట్లోనే ఉప్పు, కారం, ధనియా పౌడరు, పసుపు, చింతపండు వీటన్నిటిని వేసి మిక్సీ పట్టేసి వంకాయలను అయితే ఇంకా కట్ చేసుకొని వంకాయలలో మసాలా అయితే నింపుతున్నాను అనమాట. ఇంకా శివలకి కాబట్టి ఆనియన్, వెల్లుల్లి ఇవేమి వాడకూడదు అనమాట. అవన్నీ ఏమి వేయకుండా చేశాను. కాకపోతే మనం నార్మల్గా ఆనియను అవ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే టేస్టీగా ఉంటాయి కాబట్టి ఇంకా ఇవన్నీ లేవు కాబట్టి అంత రైస్ కూడా కలర్ ఏం రాలేదనమాట. నార్మల్ వైట్ రైస్ ఎలా వచ్చిందో అలానే వచ్చింది. కానీ శివలకి అవన్నీ వేసి చేయకూడదు కాబట్టి ఇంకా అవన్నీ ఏమీ వేయలేదు.
విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణియే నమః. ఓం ఖట్వాంగినే నమః.
ఇంకా ఇక్కడ నేనైతే ఇల్లంతా ధూపం వేద్దామనేసి ఇంకా సాంబ్రాణికైతే అదేనండి కర్పూరం పెట్టయితే వెలిగిస్తున్నాను అనమాట. ఇంకా అది వెలిగించిన తర్వాత దేవుడి దగ్గర ధూపం అనేసి మా శివ ఇల్లంతా అంటున్నాడు అనమాట. ఇల్లంతా ధూపం వేస్తున్నాడు. రోజు వేస్తాము, కాకపోతే ఈరోజు ఇంకా ఫ్రైడే కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువనే వేసామన్నమాట. ఇంకా శివమాల వేసినప్పటి నుంచి రోజు ఇంట్లో అయితే ధూపం అయితే వేస్తున్నామండి. శివమాల లేనప్పుడు ఫ్రైడే ఫ్రైడే అయితే దీ ధూపం అయితే వేసేవాళ్ళం అనమాట. అంతా మా శివ దీప ధూపం వేసిన తర్వాత నాన్న వీడియో కోసం అని నేను కూడా లాస్ట్లో ధూపం అయితే వేస్తున్నానండి. ఇంకా ఒక సైడు వంట అయిపోయింది, ఇంకొక సైడు పూజ కూడా అయిపోయింది. శివయ్యకి నైవేద్యం పెట్టాలనేసి ఇంకా ఒక విస్తరాకు తీసుకొని దాంట్లో ఇంకా రైసు, వంకాయ, మా శివ ఏం తింటాడో మా భిక్ష మధ్యాహ్నము అదైతే ఇంకా శివయ్యకి అయితే నైవేద్యంగా పెట్టేస్తామన్నమాట. ఇంకా ఇదంతా అయిపోయింది పూజ. ఇంకా లాస్ట్కి బీట్రూట్ జ్యూస్ కూడా చేసామన్నమాట. రోజు బీట్రూట్ జ్యూస్ అయితే తాగము, ఒకరోజు తప్పించి ఒకరోజు అట్లా వీలైనప్పుడు అయితే బీట్రూట్ జ్యూస్ అయితే చేస్తూ ఉంటా. ఈరోజు అయితే ఇంకా బీట్రూట్ జ్యూస్ చేసి తాగేసాను అనమాట. ఇంకా మా శివకి ఇంకా బాక్స్ కూడా కట్టించి ఇవన్నీ పనులు అయ్యింది అయ్యేసరికి అయితే ఎయిట్ అయిపోయింది.
ఎయిట్ అయిపోయింది.
ఈలోపు మా కన్నయ్య కూడా లేచాడనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, ఛానల్ సబ్స్క్రైబ్. Thank you.